నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు తంగలమూడి బీడీ కాలనీ నందు వెంచేసి ఉన్న గంగానమ్మ ఉత్సవాలు ఆదివారం నాడు ఘనంగా ప్రారంభించారు. ఈ గంగానమ్మ జాతరకు ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం ఆలయ కమిటీ పెద్దలు చిన్నారావు సిటీ న్యూస్ తో మాట్లాడుతూ స్వయంగా వెలిసిన అమ్మవారు అనేక మంది కోరికలు తీరుస్తూ గత పదిహేను సంవత్సరాలుగా ఈ జాతర నిర్వహిస్తున్నామని, ప్రజలందరికీ సుఖ సంతోషాలు కలిగేలా దీవిస్తున్నారని, ఎవరికి ఏ ఆపద వచ్చినా ఇక్కడ మొక్కుకుంటే వెంటనే కోరికలు తీరుతాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీడీ కాలనీ సభ్యుల, ఆలయ కమిటీ పూజారులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, శ్రీ గంగాలమ్మ తల్లి ఇక్కడ వెలిసింది దాదాపు మాకు తెలిసింది ముప్పై ఆరు సంవత్సరాలు అయింది ఇక్కడ. అంటే ఈ గట్టు మీదకి వచ్చి మేము నలభై సంవత్సరాలు అయింది. ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ అమ్మవారికి ఉత్సవాలు చేస్తున్నాం. దానికి ముందు ఇక్కడ ఈ ఈ ఆయకట్టు, ఈ చెరువు ఆయకట్టు ఉన్న పొలం రైతులందరూ రైతులందరూ ఉడుపు నాటు నాటినప్పుడు, కోత కోసినప్పుడు అమ్మవారి కోళ్ళు కోసి మొదలు పెట్టుకున్నారు పనులు. ఆ రైతులు అలా చేస్తుండగా మేము ఇక్కడికి వచ్చి స్థానికంగా ఇక్కడ ఏర్పడిన తర్వాత అక్కడి నుంచి అమ్మవారికి సంబరాలు చేయడం మొదలు పెట్టాం. దాదాపుగా ముప్పై ఏళ్ళు అయింది. ముప్పై ఏళ్ళు సంబరాలు చేసుకుంటూ వస్తున్నాం. అంతకుముందు అమ్మవారికి చిన్నది పాక ఉండేది. ఆ పాక పాక పదిహేను సంవత్సరాలు పాకలో చేసాం. పదిహేను సంవత్సరాల క్రితం ఈ ఆలయం నిర్మించాం. మాట్లాడండి, ఈ ఆలయం నిర్మించి పదిహేను సంవత్సరాలు అయింది. పదిహేను సంవత్సరాల నుంచి ప్రతి ఏటా సంబరాలు చేస్తున్నాం. జూన్ రెండో తారీఖు అమ్మవారి విగ్రహ రోజు, అమ్మవారికి పుట్టినరోజు, అదే అగ్రప్రవేశ రోజు కనుక ఆ రోజు అమ్మవారికి ప్రతి సంవత్సరం జూన్ రెండు మూడు వేల మందికి అన్నదానం ఉంటది. అమ్మవారి ప్రత్యేక అభిషేకాలు ఉంటాయి. అమ్మ అమ్మవారికి కుంకుమ పూజలు జరిపిస్తాం. ఆ రోజు చాలా ఘనంగా ఉంటుంది. అమ్మవారు చాలా చల్లని తల్లి, నమ్ముకున్న వాళ్ళకి ఎవరికి అన్యాయం చేయదు, అందరినీ చల్లగా దీవిస్తుంది. అది
అటు చూడు, చెప్పండి. తంగళ్ళమూడి ఇరవై ఎనిమిదవ డివిజన్ శ్రీ గట్టు మీద గంగాలమ్మ తల్లి వేచేస్తున్నారు కనుక అమ్మవారికి ఈ రోజు నూట ఎనిమిది బిందుల అభిషేకము, పంచామృత అభిషేకము, మహన్యాసపూర్వక అభిషేకాలు పూర్తి చేసి అమ్మవారి ఉత్సవాన్ని చేయడం జరిగింది. కావున దీనికి ఏమన్ మంది కమిటీ పెద్దలు వాళ్ళ యొక్క సహకారంతో, ప్రజల యొక్క సహకారంతో ఈ రోజు అమ్మవారికి ఉత్సవం రంగరంగ వైభవంగా చేయడం జరిగింది. దాదాపు ముప్పై నుంచి నలభై సంవత్సరాల మధ్య నుంచి రైతులు అనేక మంది అమ్మవారిని ఆరాధన చేస్తూ గ్రామంలో అమ్మవారిని గ్రామ దేవతగా కొలవడం జరిగింది. అటువంటి అమ్మవారికి ఈ రోజు చాలా మంది నూట ఎనిమిది బిందెలతో అభిషేకము, తర్వాత పంచామృత అభిషేకము మహా రంగరంగ వైభవంగా చేయడం జరిగింది.
ఏలూరు బావిశెట్టి బేరి పేటలో వెంచేసి ఉన్న భూలోకమ్మ సత్తెమ్మ అమ్మవారి ఉత్సవాలు డివిజన్ ఇన్ఛార్జ్ గంగాధర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. రంగురంగుల అలంకారాలు, వేషాలు వేసి ఊరేగింపుగా ఉత్సవం నిర్వహించారు. అనంతరం డివిజనల్ ఇన్ఛార్జి గంగాధర్ మాట్లాడుతూ ఈ ఉత్సవాలు నిర్వహిస్తున్నారని, మా తరంతో ఇంకొంచెం ఘనంగా నిర్వహించడం ప్రారంభించామని, భూలోకమ్మ తల్లి అందరి కోరికలు తీర్చి ప్రతి ఒక్కరికి తన ఆశీర్వచనాలు ఇస్తుందని, మా తర్వాతి తరం కూడా ఈ ఉత్సవాలను ఇలాగే నిర్వహించాలని సిటీ న్యూస్ కు తెలియజేశారు.
మరి ప్రతి ఏటా కూడా భూలోకమ్మ తల్లి సంబరాలు మరి బాలశెట్టి గారి పేట ఏలూరులో జరుగుతూ ఉంటాయి. ప్రతి ఏటా కూడా మేము పాల్గొనడం ఆనవాయితీ. మరి ఇక్కడున్న ఏదైతే భూలోకమ్మ తల్లి సంబరాలు మరి కమిటీ వారు అత్యంత వైభవంగా ప్రతి ఏటా కూడా జరుపుతుంటారు. ఏదైతే లోగడ ఎలక్షన్ అయిన తర్వాత ఒక సంవత్సరం నా గురించి మొక్కు కూడా మొక్కడం జరిగింది. మరి దాంట్లో కూడా నేను పాల్గొనడం జరిగింది. ఈ భూలోకమ్మ తల్లికి విశిష్ట ప్రతిష్ట ఉంది. ఏ కోరికలు కోరుకుంటే ఆ కోరికలు తీరుతాయని చెప్పి ఇక్కడ ప్రజల నమ్మకం. వాళ్ళందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రతి ఏటా కూడా మరి సంబరాలు జరుపుకుంటూ ఉంటారు. ఆ భూలోకమ్మ తల్లి ఈ ప్రజల మీద ఆవిడ దయ కరుణ చూపించాలని చెప్పి, అలాగే వీళ్ళు కూడా మరి ఇంతకంటే అభివృద్ధి చెందాలని, ఆ భూలోకమ్మ యొక్క ఆశీస్సులు ఉండ తప్పనిసరిగా ఈ ప్రజల మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఏదైతే ఈ సంబరాలు జరుపుకుంటున్నారో అందరూ కూడా జాగ్రత్తగా చేసుకుని పండుగను ఏ విధంగా అయితే
మా కులదైవం అనుకొని మా కులదైవం సంబరంగా అప్పుసాయిలు ఒక కుల సంబరంగా చేసుకుంటాం. సంవత్సరం ఒకసారి చేసుకుంటాం. మా పెద్దలు పూర్వీకులు చేశారు. దాన్ని మేము పిల్లలుగా వచ్చి మేము తీసుకుని బాధ్యత ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు మేము తీసుకుని చేస్తాం కొనసాగిస్తాం. అలాగే ఇప్పుడు మేము కూడా పూర్తి మేము ముప్పై సంవత్సరాలు చాలా కష్టపడి తీసుకొచ్చాం. ఇప్పుడు యూత్ మేము ప్రోత్సహించి యూత్ కూడా తీసుకొచ్చాము. ఈ అపసారి సంబరంగా ప్రత్యేక చేసుకున్నాం. మాకు దూరం నుంచి మా చుట్టాలు కూడా ఈ సంబరానికి ప్యాకేసుకుంటుంటాం. బంధుమిత్రులు కానీ కొత్త కానీ అలాగా అవసరం ప్యాకేసుకుంటూ అమ్మవారు చాలా మహిమల దేవత భూలోకం తల్లి. ఎక్కడ ఉండకపోవచ్చు భూలోకం తల్లి అనేది మాకు ఏలూరులో ఉండడం చాలా మాకు గర్వంగా ఉంది. ఏలూరు మా పేట బాసుపల్లి పేటలో ఉండడం మాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మవారు ఒక ఏదైనా అనుకుంటే మనం ఆ కోరిక తీరిపోతుంది. మన మనసారా కోరుకోవాలంటే ఆ కోరిక తీరుతుంది. దానివల్ల ఎక్కడికి హైదరాబాద్ కూడా వచ్చి ఆ
జంగారెడ్డిగూడెం మండలం ఏ పోలవరం పంచాయతీ చిన్నవారిగూడెం గ్రామంలో గత రెండు సంవత్సరాలుగా లైన్మెన్ లేక ప్రజలు, రైతులు ఇబ్బందులు పడుతున్నారని ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ కు తెలియజేసిన వెంటనే గ్రామానికి లైన్మెన్ కొద్ది రోజుల్లోనే లైన్మెన్ కొరత తీర్చి చిన్నవారిగూడెం గ్రామ ప్రజలు, రైతు కళ్లల్లో ఆనందం నింపిన శాసనసభ్యులకు కృతజ్ఞతలు చిన్నవారిగూడెం గ్రామ నాయకులు, కార్యకర్తలు కృతజ్ఞతలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. జంగారెడ్డి మండలం ఏ పోలవరం పంచాయతీ చిన్నవారి గ్రామం అండి. అది చిన్నవరం గ్రామంలో గత రెండు సంవత్సరాలుగా లైన్ మీద లేడండి. చాలా ఇబ్బంది పడ్డాము, ఇబ్బంది పడతాం. అలాగే మన రోషన్ కుమార్ గారిని ఒక నెల క్రితం అడిగామండి. అడిగితే ఒక పది రోజుల్లో చూసి మీకు కొత్త లైన్ మీద పునరాయిస్తానని మొన్న వారం క్రితం కొత్త లైన్ మీద గారిని వచ్చారండి. వారికి ధన్యవాదాలండి.
ఏలూరు శనివారపేట స్థానిక కట్టా సుబ్బారావు తోటలోని వైఎస్ఆర్సీపీ కొల్లేరు నాయకులు మోరు రామరాజు ఇంటిని పెదపాడు మండలం వడ్డిగూడెం గ్రామానికి చెందిన గ్రామస్తులు ముట్టడించారు. రామరాజుకు చెందిన రామరాజు హైట్స్ అపార్ట్మెంట్స్ సెల్లార్లోకి ప్రవేశించి ధర్నా చేస్తున్న మహిళలు రామరాజు వడ్డీగూడానికి చెందిన ఐదు వందల అరవై మంది వద్ద నుంచి రెండు విడతలుగా పదివేల రెండు వందల చొప్పున యాభై ఏడు లక్షల పన్నెండు వేల రూపాయలు ఇళ్ల స్థలాన్ని నిమిత్తం గ్రామస్తుల వద్ద తీసుకున్నారని, వాటిని మాకు తిరిగి చెల్లించాలని డిమాండ్ చేశారు.
కిందకి రమ్మని చెప్పండి. మేము మేము వచ్చిన మాట యథార్థమా కదా మీరే అడగండి. మేము ఎవ్వరం కూడా పన్నెత్తి మాట మాట్లాడడం, అసలు ఊపిరి కూడా పీల్చుకోం. మీరు చెప్పినంతసేపు కూడా కూర్చునే ఉంటాం. ఇంకొక మాట.
ముందు మీడియా మిత్రులకు నమస్కారం. మాది పశ్చిమ గోదావరి ఏలూరు జిల్లా పెదపాడు మండలం వడ్డిగూడెం గ్రామం కాపురస్తులు మేము. మాకు వడ్డిగూడెం గ్రామంలో మాకు ప్రజలకు లేబర్కి కొంత సొసైటీ సొసైటీ ఏర్పరిచి మేము సాగు చేసుకుంటున్నాము. దాని నిమిత్తంగా మేము కృషి చేసి చేస్తుండగా మాకు మోరు రామరాజు గారు ఆ ఆదాయం మీద మేము కొంత సొమ్ము కూడబెట్టుకుని పన్నెండు ఎకరాలు భూమిని మేము కొనుగోలు చేసి ఇళ్ల స్థలాలు కానీ ఆ ఇళ్ల స్థలాలు కొనుగోలు చేసినటువంటి భూమిని కొంత భూమి మోరు రామరాజు గారి పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యింది. మిగిలిన నలుగురు పేరున పన్నెండు ఎకరాలు మూడు నాలుగు పన్నెండు ఎకరాలు రిజిస్ట్రేషన్ చేశారు. ఆ పన్నెండు ఎకరాల్లో మూడు ఎకరాలు మోరు రామరాజు గారి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఆ భూమి కోసం మేము చాలా కాలం కూడా మేము సాధనలో పెట్టి తర్వాత ఇళ్ల స్థలాలకు మార్చినప్పుడు మీకు ఈ ఇళ్ల స్థలాల నిమిత్తము.
అందరూ వచ్చిన వాళ్ళందరూ బాధితులే సార్. ఈ ఐదు వందల అరవై మందిలో మనుషులే. వాళ్ళకి మా డబ్బులు మాకు ఇప్పించి ఆ రామరాజు అనే వ్యక్తి దగ్గర నుంచి మమ్మల్ని కాపాడాలని మీ మీడియా మిత్రుల ద్వారాగా కోరుకుంటున్నాం సార్. మా ఒడ్డుగూడెం గ్రామానికి చెందిన వ్యక్తే ఒకప్పుడు పెద్ద మనిషి తరహాగా పెద్ద మనిషి వ్యక్తం చేసి ఆ మా గ్రామాన్ని అంతా దోసుకున్నాడు. ఆ దోసుకున్న అయ్యన్ని మాకు ఇమ్మని మేము అడగట్లేదు, మేము ఇచ్చిన డబ్బే మాకు ఇమ్మని అడుగుతున్నాం. మాకు దానికి సాక్ష్యాలు కూడా ఉన్నాయి. ఒక పది రూపాయల స్టాంప్ మీద ఆయన ఆయన నచ్చినట్టు ఏదో ముక్కలు రాశాడు, ఈ సంచిలో ఉన్నాయి. అది మనకు సార్ ఇట్లాగా.
దీని మీద సర్వే నెంబర్ లేకుండా, ఆ భూమి ఎక్కడుందో కూడా రాయకుండా, సరిహద్దులు లేకుండా ఒక ఐదు వేలు రెండు వందలకు మాత్రం ఈ పది పది రూపాయల స్టాంప్ రాసి ఇచ్చాడు. తర్వాత ఇంకొక ఐదు
అది ఒడ్డుగూడెం గ్రామం అండి, ఏలూరు జిల్లా పెదపాడు మండలం అండి. నా పేరు నిర్మల అండి. మాకు ఈ ఇక్కడ ఈ సభకు రా రావడానికి కారణం అండి, మోరు రామరాజు అనే వ్యక్తి మా దగ్గర వాటాకు వచ్చి పదివేల రెండు వందలు మా మా దగ్గర వసూలు చేశారండి. రిజిస్ట్రేషన్ చేస్తానని చెప్పి ఒకసారి ఐదు వేలు రెండు వందలు, ఒకసారి ఐదు వేలు మా దగ్గర తీసుకోవడం జరిగిందండి. తీసుకుని చాలా అవుతుందండి. మేము అడిగితే మేము అడిగితే దానికి సమాధానం చెప్పుకోకుండా రకరకాల మాటలు, రకరకాల దోషణలు, దుర్భాషలు ఆడి మమ్మల్ని రకరకాల మాటలు మాట్లాడుతున్నారండి. మేము ఎన్నోసార్లు అడగ అడగడం జరిగింది, ఆయనతో తిట్టుకో తిట్టించుకోవడం కూడా జరిగిందండి. ప్రతి ఒక్కరు కూలి చేసుకుని బ్రతికే వాళ్ళు.
నమస్కారం అండి. మేము ఈ రోజు నాడు మోర రామరాజు గారింటికి ఈ ధర్నాకి రావడానికి కారణం ఏంటంటే, మాది ఒడ్డుగూడెం గ్రామం అండి, పెదపాడు మండలం, ఏలూరు జిల్లా అండి. నా పేరు జయమంగళ దేవి అండి. మా గ్రామంలో ఐదు వందల అరవై వాటాలు ఉన్నాయండి. వాటాకు వచ్చి పదివేల రెండు వందల కాడికి ఈ మోర రామరాజు అనే వ్యక్తి మేము చెల్లించడం జరిగింది. ఎందుకంటే మాకు స్థలాల నిమిత్తం ఐదు వందల అరవై మంది కలిపి ప్లాట్ఫామ్ కొనుక్కున్నామండి. ఆ ప్లాట్ఫామ్ నిమిత్తం రిజిస్ట్రేషన్ చేయించమని పదివేల రెండు వందలు మీరు రెండు సార్లు నిరతల కింద ఇచ్చామండి. చేయించకపోగా ఇంకా దోషణ ఆడి మా రిజిస్ట్రేషన్ చేయక నాదే భూమి అని చెప్పేసి ఛానల్ కొంతకాలం వరకు వాళ్ళకి తిప్పించుకున్నారండి. ఇక మేమే పడలేక అంత లేబరమేనండి, మొత్తం వడ్డీలు మొత్తం లేబరం. మేము కూలికైతే బతికినట్టు లేకపోతే లేదండి. ఇప్పుడు ఆ స్థలాలు వస్తే కనుక మేము సొంతంగా ఇల్లు కట్టుకుందాం అనే ఉద్దేశంతో మేము కొనుక్కున్నామండి ఆనాడు. అదేంటి?
ఏలూరు సెయింట్ తెరీసా కాలేజ్ నందు హిందీ డే దినోత్సవం ఘనంగా నిర్వహించారు. హిందీ డే సందర్భంగా తెరీసా కాలేజ్ లో ఏర్పాటు చేసిన సదస్సులో హిందీ డిపార్ట్మెంట్ మహాలక్ష్మి మాట్లాడుతూ కమిషన్ ద్వారా ద్వితీయ భాషగా హిందీని చేర్చడం జరిగిందని, ప్రస్తుతం జాతీయ భాషగా ఉండి కొనసాగుతుందని, హిందీ చదవడం వలన అనేక మందికి ఉద్యోగ అవకాశాలు పొందే అవకాశం ఉందని తెలియజేశారు.
हिंदी भाषा के विकास के लिए अपना सहयोग दिया। हिंदी अनेक भारतीय क्षेत्रों में भिन्न भिन्न भाषाओं बोलने वाले लोगों के बीच संपर्क भाषा का रूप की तुलना में बहुत व्यवस्थित है। हिंदी भाषा एक ऐसी भाषा है जो दूसरी भाषा के शब्दों को अपने में आसानी से समेट लेती है। हमारे वरिष्ठ नेता डॉक्टर जाकिर हुसैन की बातों पर ध्यान देना है। हिंदी वह धागा है जो विभिन्न मातृभाषाओं रूपी फूलों को पिरोकर भारत माता के लिए एक सुंदर हार का बन चुकी है। हिंदी के बारे में कुछ महत्वपूर्ण तथ्य या उसकी विशेषताएं समझने अपनी आवाज बुलंद की। अंग्रेजी अंग्रेजों ने भी हिंदी के काफी प्रचार दिया। उनके अनुसार संस्कृत।
पहचान है। यह सरहद और सबको जोड़ने वाली भाषा है। आइए हम सब संकल्प लें कि हम हिंदी की सम्मान करेंगे और इसका प्रयोग गर्व से करेंगे। हिंदी भाषा दिवस के इस पावन अवसर पर हम अपने आराध्य हिंदी भाषा।
ఈ రోజు హిందీ దివస్ చేసుకుంటున్నాము. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్ పద్నాలుగున మన రాజ్యాంగంలో హిందీని రాజభాష కింద నిర్ణయించడం జరిగింది. ఆ సందర్భంగా ఆ రోజు నుంచి మనం హిందీ దివస్ ని సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన చేసుకుంటున్నాము. ఈ రోజు కూడా మా కళాశాలలో ప్రధానాచార్యులు డాక్టర్ సిస్టర్ మోసీ గారు, ఉప ప్రధానాచార్యులు డాక్టర్ సిస్టర్ సునీల రాణి గారి ఆధ్వర్యంలో మేము ఈ హిందీ దివస్ ని ఘనంగా జరుపుకున్నాము. हिंदी हमारी राष्ट्रभाषा है, राजभाषा है और मातृभाषा है और साथ ही साथ ही संपर्क भाषा भी है। राजभाषा, राष्ट्रभाषा के बारे में आप सब लोग जानते हैं। राष्ट्रभाषा माने देश के ज्यादातर लोग जिस लैंग्वेज को बोल सकते हैं तो उसे राष्ट्रभाषा कहते हैं। और राजभाषा अभी अभी हम जान लिए हैं कि हिंदी को तो राजभाषा के रूप में सरकार ही घोषित किया है। और बहुत सारे लोगों के माने उत्तर भारत के लोग हिंदी उनका रात उनकी मातृभाषा है और साथ ही साथ संपर्क भाषा भी है, माने लिंक लैंग्वेज के रूप में भी हम हिंदी का उपयोग कर सकते हैं। तो हिंदी की महानता इतनी है और मुदलियार कमीशन के द्वारा हमें हिंदी को द्वितीय भाषा के रूप में चुनने की आवश्यकता भी दी गई है। तो हम लोग हिंदी को अधिकतर उपयोग करें और इस इसके द्वारा हमारी संस्कृति और विरासत को आगे बढ़ाएं।
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.